అని నీ ఆట నీ పాటే గాని బొత్తిగా నా మాటకు నాటుకునేదేమిటమ్మా?
ఏం మాటమ్మా?
ఆ భవానీ శంకర్ గారిని ఎంతో ఇచ్చమని మీకు ఎన్నిసార్లు చెప్పాను.
అది కాదమ్మా, అంత సొమ్ము పెట్టిన వాని ఇంతలోనే ఆవలకు నెట్టలేక చూస్తున్నానే బాబు.
అమ్మా ఏంటో నీ అభిమానం, ఎప్పుడు చూసినా పెట్టాడు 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 పెట్టాడు.
ఆ
ఎంత పెట్టాడే?
మరి పెట్టి మర్చిపోయావేమే? సరే నేను చెబుతానులే కానీ సావధానంగా ఆలకించు, సరేనా?
అలాగేనమ్మా.
వగలును వలపులు వర్షించి తొలినాడే అమ్మా,
అమ్మా
వగలును వలపులు వర్షించి తొలినాడే తిరుగని పిచ్చి ఎక్కించినాను.
అమ్మా నువ్వే పిచ్చి ఎక్కించావే?
ఏ పిచ్చి ఎక్కించాలి?
పిచ్చిలో రకాలు ఉంటాయి.
ఏవి రకాలవి?
మనం ఒకసారి పిచ్చి ఎక్కించామనుకో వాడికి, వాడు మైండ్ పోయి నరసాపురం బస్ స్టాండ్లో కాగితాలు నా కొడుకు.
నేను మాత్రం మామూలు పిచ్చి మత పిచ్చి రెండు ఎక్కిచ్చా.
అందుకే మన ఇంట్లో పడి ఉంటున్నాడు వాడు.
ఆ
ఇబ్బంది లేని వ్యవహారం.
వచ్చిన నెలలోనే మచ్చిక మీర లాలించి మాన్యముల మెచ్చినాను. ఆ ఆ ఆ
అమ్మా నా లోన పట్టిందో వాడు మాన్యం లభిస్తాకి.
మరే
నేనైతే మూడే మూడు రోజుల వాడిని ముంచి లేపేదాన్ని పైకి.
నీ అనుభవం ఎంత, మా అనుభవం ఎంతమ్మా? బన్నసరాలకై పట్టు పుట్టములకై ఇల్లు విక్రయము చేయించినాను.
మంచి పని చేసావు, మంచి పని చేసావమ్మా.
ఆ దినవెచ్చములకని తినుబండములకని పెండ్లాము నగలు మార్పించినాను. ఆ ఆ ఆ ఆ ఆ అన్ని వగలును చూపి అమ్మా ఇన్ని రీతుల మాపి, అన్ని వగలును చూపి ఇన్ని రీతుల మాపి ఎట్టులింతలోనే ఏగుమందు. అతడు సురన్న, అతడు సురన్న అతని కడగొన్న ద్రవ్యము ఎట్లు మనకు దక్కునమ్మా.
అమ్మి, ఈ మాటలు మీరు చెబుతున్నవి.
ఏమో.
ఈ లోటు నీకు లేకుంటే కోట్లు కోట్లు గడుచుకున్నావా తల్లి.
ఎలా గడించేదానివమ్మా?
విత్తమున్నంత వరకు నెయ్యుటిని మనము, విత్తమున్నంత వరకు నెయ్యుటిని మనము కోరినతిపై కెక్కించుకొనగా వలయో. విత్తముడికిన తోడని బిడియముడిగి పొగను ఓలే బయటకు కొట్ట వలయో.
అమ్మా, కుక్క అంటే విశ్వాసమైన జంతువు కదమ్మా.
అమ్మా, కుక్క అంటే మామూలు కుక్క కాదమ్మా.
మరే కుక్క
వాడి దగ్గర బాగా డబ్బున్నంతకాలం కూడా వాడిని పెంచాకులాగా టామీ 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 అని పిలవాలి.
తప్పైపోతే?
ఓరి కుక్కలు కొట్టట్టు చిముండా కొడక, పోముండా కొడక, పోరా నా ముండా కొడుకు కొట్టాలి ఎవరినైనా.
అమ్మా, నీ కాలంలో ఆ కాలంలో నీవు ఇలాగే చేసావటే.
నా కాలం దసుకుంటే అప్పుడప్పుడు ఒళ్ళంతా పొరకరించిపోద్ది అర్ధరాత్రి వేళ.
ఎందుకే అమ్మా?
నేను మంచి వయసులో పడే రోజుల్లో ఈ అడవి పనులో ఏ మగాడి పెళ్ళంతో కాపురం చేశాడే.
మరి ఏం చేశారే?
ఒకళ్ళిద్దరు మంచిగా ఉండా వాళ్ళతో నేను చేయడం లేదు.
చేయలేవో నువ్వు.
ఎన్ని కొంపలాడితే మనకి ఎలుగు వచ్చింది అనుకున్నావమ్మా?
బా బాగా వెలుగు వచ్చింది, ఫ్యాన్లు వేయించిపోయావా?
అమ్మా, కడులోభి అయినను కడులోభి అయినను కరయించి క్షణములో కొసరి వందల వేలు పుంజినాను. పులి! అమ్మా, ఏంటి కొత్త కళాశాలలాగా ఊగుతున్నావు?
ఏ ఊగేది పులంటే భయపడ్డా, దాన్ని భయం అంటారు, భయానకమైన రసమేది.
అమ్మా వింటున్నావా? పులి అంటే అడవిలో ఉండే పులి కాదు, గ్రామ పులులని.
మరి ఇవేం పులులు, కొత్త పులులు?
కొత్త పులులు కాదు, అసలు పులులు పాతయే. ఆ రోజుల్లో బొర్రె మేసాలు పెంచుకుని అంచు మధ్యలో కట్టుకుని బిళ్ళ కండవాలు వేసుకుని మన ఈతంట వస్తూ ఉంటే రాజు అదే రవి తేజముల దరగ ఎడములు గలు గంతులు మెరయగ రాజు అదే రవి తేజముల దరగ కుడి ఎడములు గలు గంతులు మెర రాజు మెడలే.
వస్తూ ఉంటే
అలా వచ్చారు.
మరి వెళ్ళేటప్పుడు ఏమి సినిమా అది?
వచ్చేటప్పుడు అసలు సినిమా అప్పుడే కనపడేది. ఐదారు నెలలు అయ్యేసరికి గుడ్డలు చిరిగిపోయి తల మాసిపోయి రాజమండ్రి రైల్వే స్టేషన్ తిరిగేవాళ్ళు.
పుష్ప టూ. ఓయ్, ఎలా తిరిగేవారు?
ఏమి గతి నాకు రంగా రంగా, ఏమి గతి నాకు రంగా రంగా, ఏమి గతి నాకు. పులి వంటి వాణ్ణైనా పూటలో కుక్కను గావించి వాకిట కట్టినాను. కోటీశ్వరుడైన గుమ్మములోని కాలిడ పకీరుగా చేసి విడచినాను. పరమ నైష్టికుడైన పడదీసి వాడి నోటని పెట్టి
ఏం పెట్టావే? పంచదార లడ్డు, జిలేబీ, జాంగ్రీ, మైసూర్ పాక్, చక్కెర పొంగల్, దద్దోజనం, పులిహోర, బిర్యానీ ఏమైనా పెట్టావా అమ్మా?
అంతకంటే ఎక్కువైంది మన ఎంగిలి.
ఏమిటది? ఎంగిలి తినిపించకూడదే పాపమే.
దీనికి ఇంకా వ్యాపారంలో పట్టు దొరకల. ఎంగిలా అసలు మన ఎంగిలి మంచి డిమాండ్లు ఉంటే గుళ్ళో ప్రసాదం పెడితే పది మందే తింటారు, వెంగిలంటే సందులోంచి వెయ్యి మంది వస్తారు.
ఎట్టాగు? అబ్బా,
అయినా ఆ రోజుల్లో ఈ శ్రీహరి ఎంగిలి అంటే చక్కెర పొంగల్గా తీగా ఉందని ఈ ముందో వెనకో చోటు లేకుండా పోటా పోటీ పడి తినేసేవాళ్ళు. అయినా వాళ్ళకైనా సిగ్గు మనకెందుకమ్మా. పై కమ్మన్నంత వరకున్న పది నిమిషము వలపు కురిపించి పైకమ్మ వట్టిపోయినంతనే తంతుడిని ఒకంత నరవు చూపగా మెడబట్టి నెట్టిన సానితనముడు ఎలా చేయగని అమ్మ అమ్మ అంటూ నా కడప బొమ్మ.
అంతేలే. మరి ఇంత బాగా సంపాదించావు కదా, నేను పెద్దదాన్ని అయ్యేసరికి మన ఇంట్లో పూచిక పుల్లైనా లేదు కదమ్మా. అని చేసి సంపాదించిన సొమ్మంతా ఏం చేసావే నా బెజవాడ దిమ్మ?
ఆయు పట్టు పట్టేశావు.
మరి పట్టనా?
ఏ మాట అడగకూడదు తల్లిని అదే మాట అడిగావా?
ఏ
అదే అన్న వాళ్ళ పెద్ద పొరపాటు జరిగింది.
ఏమిటే
ఆ రోజున సుంకర పోతురాజుని సందకాడ పెట్టేవాడు లోపల రెండు చేతులు జేబీలో.
ఏమిటది? ఓహో,
తెల్లవారు కూడా మాటలు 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 కానీ ఒక్క నోటు కూడా బయటకు తీసేవాడు కాదు ఆయన.
ఏం పాపం.
పిసిరుగొట్టు ముండా కొడుకు.
ఆ ఆ
వాడి దగ్గర డబ్బులు గుంజుడు కోసం ఆయనకి అంత త్రాగుడు నేర్పోల్సి వచ్చింది.
మరి ఆయన తాగాడా?
ఆయన ఏమన్నారు తెలుసా?
ఏమన్నాడు?
శ్రీహరి, నువ్వు తాగితే నేను తాగను, నీకెక్కితే కానీ నాకు ఎక్కదన్నాడు.
ఆ ఆ ఏమిటా ఎక్కేది?
కిక్కు.
కైపు.
అమ్మ, ఆయన తాగి వాడి మంచి తమాషా వ్యవహారం ఉంది.
ఏమిటే?
వాడి దగ్గర డబ్బులు లేవనుకో పక్క దగ్గర వంద అప్పైనే చేస్తాడు, పక్కన మనిషినే తాగలేడు.
ఆ ఆ ఏం చేసావు నువ్వు?
అందుకేం చేశానంటే చిన్న సీసా ఆయనకి ఇచ్చా, కొంచెం పెద్ద సీసా నేనేసుకున్నా.
అలవాట్లేందని పెద్ద సీసాడు తాగేసావా?
ఏమ్మా పడిపోరా, ఎక్కువ తా పడుకుంటే వాడు ఏం చేసినా అర్థం కాదు మనకేక.
ఏ పడిపోలేదా?
సీసా సరిపోలేదు, పేప ముందు పెట్టుకుని తెల్లవారులు కూడా నువ్వు వేసుకో, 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 వేసుకో, వేసుకో,
మందరస్థాయి పట్టించింది ఇది.
వేసుకో, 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 నువ్వు వేసుకో, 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 వేసుకో.
ఓహో, ఏ ఉండవే బాబు, ఏమిటో వేసుకో వేసుకొని ఏమిటిది?
సారాయమ్మా.
ఆ
అలా తెల్లవార్లు వేసుకుని వేసుకుని ఇద్దరికి నీరసం వచ్చింది.
తర్వాత ఏమైంది?
ఏమో నీరసం తెల్లారిపోయింది.
గొడవ లేదు ఇంకా.
గొడవ ఏముంది అసలు, అక్కడ గొడవ అక్కడే మొదలైంది. వాడి ఇంటికి పోయాడు. వాడు పోతే బాగా ఆనందం, కానీ తాగుడు వదలలేక సంపాదించిన సొమ్మంతా ఎక్కడ సారా కొట్టు కనపడితే అక్కడే సమర్పించి ఖాళీ మనుషులు మిగిలామే ఇక్కడ.
అమ్మా, వయసులో ఉండగా మనం ఎంత సంపాదించినాను ముసలితనం వచ్చేసరికి మన జాతికి కూడు గుడ్డ ఉండరాదని శాపం అట కదమ్మా.
అమ్మ ఎవరు చెప్పారే? ఆ మీనాక్ష, వనజాక్ష, ఆ లక్ష్మీకుమార, ఆ చెడు పోయిన రంగనాయిక.
వాళ్ళెవరూ కాదమ్మా, మన పెద్దవాళ్ళు ఎవరు అంటే విన్నాను.
మన పెద్దవాళ్ళ పని పాటు ఏమీ లేదే, తల్లి కూతుళ్ళు సంపాదించుకుంటామని ఒకటే ఏడిపి దొంగ మండలు. అయినప్పుడు చేపలు పట్టుమలేదు.
ఏ
పూర్వ బిడ్డలు వయసు మళ్ళీ వారకాంతలను వాడిన పువ్వుల్ని అలా ముగ్గు చూస్తారు కాదు అప్పటి మగవారు, అప్పటి మహానుభావులు.
మరి ఇప్పటి వారు
ఇప్పుడు కొర్రకార దగ్గరే ఉంది సరుకు తక్కువ, సందడి ఎక్కువ.
ఏమిటే బాబా అంత మాట అనేసావు?
వీళ్ళ దగ్గర ఓపిక ఎక్కడ ఉందమ్మా?
ఎందుకని లేదు ఓపిక?
ఓపిక ఏముంటే ఈ కొట్టు దగ్గర పానపరకలని, గుట్కాలని, కైనీలని అడ్డమైన గడ్డలే తింటున్నారా?
తింటున్నారుగా.
రోడ్డు అంతా ఉమ్ముతే ఓట ఎక్కడ వేసింది వీళ్ళ దగ్గర?
అయ్యో,
ఆ రోజుల్లో ఇంట్లో ఇల్లు దగ్గర మగవాళ్ళు ఎనప కడ్డీలాగా ఉండేవాళ్ళు. ఈ మొండ కొట్ట మినరల్ వాటర్ తాగి అసలు వాటర్ లూజ్ అయిపోయింది.
అడుగుతున్నాగా మినరల్ వాటర్ కూలింగ్ వాటర్ అని మనమే.
ఇంకా కూస్తా కాస్త ఓపెందంటే ఈ సెల్ ఫోన్లో చాటింగ్ చేయటం ఉండా కరెంట్ అది లాగేసింది.
అంతేనా?
ఇంతకు వాడేడి ఆడే బాతు మొహమోడు
ఎవరా వాడు? ఎవరే?
ఆ భవానీ శంకర్ గడు ఏడమ్మా?
అయ్యో, నా భవానీ శంకరం గారా?
అమ్మా ఎందుకే వాడు సాత వారిపోయాడు, వాడి దగ్గర ఏమీ లేవు. వాడు బట్టలు లేక నా లంగాలు పట్టుకుని లాల్చి కుడుచుకుంటున్నాడు వాడు.
అమ్మా ఏమోనే ఆయన పేరు వింటేనే వాళ్ళంతా జివ్వుమంటుంది. పాడు. జివ్వుమని కొండగాలి గట్టిగా వీచుతుంటే తీయని వేడుక మొదలైందిలే. నీవే నా ప్రేయసివే, నీకే నా అందుకు ప్రేమ లేక. జివ్వుమని కొండగాలి ఇలా వీచుతుంటే తీయని వేడుక మొదలైందిలే. నీవే నా ప్రేయసివే, నీకే నా అందుకు ప్రేమ. ఆయన ఈ పూట ఎవరినో అప్పడిగారట, వారు తప్పక ఇస్తామని వాగ్దానం కూడా చేశారట. అందులోకే వెళ్ళి ఉన్నాడమ్మా.
వాడి మాటలు నంబా కొంపల ముంచి నా కొడుకాడు.
ఏమే
అమ్మ మంచి కథ జరుగుతున్నాబట్టి ఇక్కడ ఒక మీ నాన్నగారు ఒక ఆయన ఉన్నారు, కొప్పనాథ్ వెంకటరావు గారు.
ఏమిటా కథ? ఎవరా నాన్న చెప్పు పిలుస్తాను. నాన్నగారు ఎక్కడున్నారండి? రండి రండి.
అయ్యో అయ్యో అయ్యో, అసలు మీ నాన్నగారికి ఓపిక లేదు, ఇప్పుడు కనపడితే ఎగబడిపోతాడు.
ఆ
అసలు మీ నాన్నగారికి నేనంటే ఎంత ప్రాణం అనుకున్నావు?
ఎంత ప్రాణం అమ్మా.
నన్ను చూసి శ్రీహరి నిన్ను చూడగ నేనుండలేను, నిన్ను చూడగ నేనుండలేను, ఈ జన్మలో మరి ఆ జన్మలో, ఈ జన్మలో మరి ఆ జన్మలో, ఇక ఏ జన్మకైనా ఇలాగే నిన్ను చూడగ నేనుండలేను, నిన్ను చూడగ నేనుండలేను. ఏ హరివిల్లు విరబోసినా నీ దరహాసమనుకొంటిని, ఏ చిరుగాలి కదలాడినా నీ పరిమళ సురివిల్లుని, నీ ప్రతి రాకలో నీ శశిరేఖలో, నీ ప్రతి రాకలో నీ శశిరేఖలో, నిన్ను చూడగనే అంటూ మీ నాన్నగారు యాభై ఏళ్ళు లోన్ ఇప్పించారు భవానీ గాడికి.
అమ్మా యాభై వేలు ఎవరికి? ఏం చేశాడు? ఒక్క రూపాయి ఇవ్వలేదే నాకు.
ఈడు మాత్రం ఎక్కువ చేయాలనుకున్నాడమ్మా, మంచి వ్యాపారం చేయించుకున్నాడు ఈడు.
ఆ? ఏ వ్యాపారం తీసుకుని?
సైకిళ్ళు తీసుకున్నాడు, పది సైకిళ్ళు మన మలికాపురం సెంటర్లో పెట్టాడు మొన్న.
ఓహో, మలికిపురం సెంటర్లో ఓపెనింగ్ చేశాడు సైకిల్ షాపు.
ఈడురా,
పోన్లేవే, నాలుగు రకాల ఆదాయాలు ఉంటాయి మనకు, పావలా బేడో ఇస్తాడు.
నేను కూడా అదే అనుకున్నానమ్మా.
ఆ,
ఈడు పొద్దున్నే వచ్చాడు ఓపెన్ చేయటానికి, ఈడు వచ్చిన ఒక సైకిల్ లేదే.
ఆ. ఎవరెత్తిపోయారే?
ఈడు కూరంత తప్పులేగమ్మా, సచ్చుడి పెళ్లికి వచ్చిందే కట్నమని సందకాడ తలకో సైకిల్ భుజానేసి వెళ్ళిపోయారు.
ఆ, ఆ. అయ్యో, మరి శంకరం గారికి ఏమిటే మిగిలింది?
అవసరమైందే మిగిలింది చైనా పంపు.
ఏమిటది? చై- చైనా పంపుతో మనకేమిటే పని?
అసలు పని అంతా పంపుతోనే.
ఏమిటా పని?
వాడి దగ్గర డబ్బులు లేవుగా, వాడి దగ్గర పంపే మిగిలిందిగా.
ఆ, ఆ, ఆ,
నువ్వు నేను డబ్బులు వెళ్ళినప్పుడల్లా ఆ పంపు తీసుకొచ్చి నీ కాసేపు నా కాసేపు, నీ కాసేపు నా కాసేపు, నా కాసేపు నీ కాసేపు గాలి కొడతాడు. గాలి ముండా కొడుకు.
ఆ.
లేకపోతే ఒక్క మగవాడితో సరసం వినాలి పని చేయది, నెలకు నలభై మందిని మార్చాలి.
ఉన్నదే ముప్పై రోజులు, నలభై మందిని ఎలా మార్చాలి?
ఆదివారం ఇద్దరు రమ్మని పని అయిపోద్ది.
అబ్బో.
వెల చదువులకు ఇటుల పై నవల పులో తగున, వెల చదువులకు ఇటుల పై నవల పులో తగున, తగున క్షణమనగన గణిత బిగతి తెలపగవలదా. పలుకులు పెళ్ళుకుల చూపుతో తరుణాదన చూపవల్, పలుకులు పెళ్ళుకుల చూపుతో తరుణాదన చూపవల్, తత్వవల తారవల కలిసని కలు చేరవల్, ఇంక నీకు తెలియదాయ అతను నీకు తెలియదాయ. వెల చదువులకు వెల చదువులకు వెల చదువులకు ఇటుల పైన వల్ల పుల తగున తగున క్షణమనగన గణిత బిగతి తెలపగవల. కేబుల్ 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 దులపగవలదా. నువ్వు అభిమానంతో చెప్పలేకపోతున్నావు కానీ ఎప్పటికప్పుడే శనగ చేయి కట్టుకుంటుండాలి.
ఉమ్,
కానీ వాడిని డబ్బులుంటే రమ్మును, లేకపోతే పొమ్మనవే.
ఉమ్, ఆ. అలాగేనమ్మా, రేపో మాపో చెప్తాను, ఊరకుండవే.
అమ్మ లోపల కాసి పని ఉంది, వస్తా.
అలాగే. ఆ.